ఈరోజు స్వామి వివేకానంద ఒక దేశం వరకు, ఒక ప్రాంతం వరకు కాకుండా ప్రపంచ నలుమూలల మన దేశ ఖ్యాతిని, సంస్కృతి సంప్రదాయాలని నలువైపులా ఆయన ప్రచారం చేశాడంటే, ఆ టైంలో చేశాడంటే చాలా గొప్ప విషయం అది. చిన్న ఉదాహరణ ఏమంటే, స్వామి వివేకానంద గారు ఒక ధ్యానం గురించి కానీ, లేకపోతే మతాల గురించి ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు కానీ, దేశం గురించి కానీ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏం చేశారంటే, విశ్వమత ప్రచారం అనేది అమెరికాలో చికాగోలో సమావేశం జరుగుతున్నప్పుడు అక్కడ ఆయన భారతదేశం అందరూ వాళ్ళ వాళ్ళ మతాల గురించి మాత్రమే చెప్తున్నారు, కానీ వివేకానంద గారు మాత్రం అక్కడ వెళ్ళిన తర్వాత ఆయన సర్వమత సభలలో భారతదేశం యొక్క మనిషి ఎలా జీవించాలనే విధానం గురించి ఆయన చెప్పిన విధానం చాలా గొప్పది. ఒక చిన్న ఉదాహరణ ఏమంటే, మన దేశంలో ఆయన ధ్యానంలో కూర్చున్నప్పుడు పెద్ద ప్రళయం వచ్చినప్పుడు, వర్షాలు అది పడినప్పుడు అతనితో పాటు ఉన్న శిష్యులు, తోటి శిష్యులు అందరూ భయపడి పారిపోతుంటే ఆయన ఒక్కడు మాత్రం ధ్యానంలో ఉండిపోయిండు అనమాట. అంటే నీ ఒక్క మనసు కానీ ఏదైనా విషయంలో నువ్వు ఏదైనా వర్క్ చేసేటప్పుడు కొన్ని వేల సార్లు నువ్వు ప్రయత్నం చేసినా కూడా విఫలం అవ్వచ్చు, కానీ నీవు సక్సెస్ కావాలంటే మాత్రం అన్నిసార్లు ఓడిపోయాననే దాని గురించి పట్టించుకోకుండా ఆ విజయం మీద నువ్వు ఫోకస్ చేస్తే కనుక ఖచ్చితంగా నువ్వు విజయం అనేది కంపల్సరీ అవుతుంది ఆ పనిలో అనేది ఆయన చెప్పాడు. తర్వాత ఆ వరదల టైంలో అందరూ చెలాచెదురు అయిపోయి పారిపోతున్నారు. తర్వాత అది కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళంతా వచ్చి అక్కడ వచ్చి కూర్చున్న తర్వాత ఆయన ఒక్కడు మాత్రం చెట్టు కింద నిశ్చలంగా కూర్చొని ఉన్నాడు. అందరు అడిగారు అనమాట, ఎందుకు మీరు ఇంత ప్రశాంతంగా ఉన్నారు అంటే, దేని గురించి చింత అవసరం లేదు, ఏది జరగక మానదు, కాబట్టి మనం చేసే కర్తవ్యం పైన మాత్రమే మనము దృష్టి పెట్టాలి. ఇతరులు వేసే చాడీలు కానీ నిందలు కానీ వాటి మీద మనం ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. మన పని పైన మాత్రమే మనం ఫోకస్ చేయాలని ఆయన గొప్ప విషయాన్ని చెప్పాను అనమాట. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మన ఎదిర గ్రామంలో అవేక్ అండ్ arise foundation తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా సమావేశంకి వచ్చినటువంటి కౌన్సిలర్స్ గారు, గ్రామ పెద్దలు, యువతి యువకులు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన గ్రామంలో ఒక మహానుభావుడు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికన్నటువంటి, అందరి మన్ననలు పొందినటువంటి, ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి మహానుభావులంతా కూడా మరి కులాలు మతాలు ఇవన్నీ కాకుండా ప్రజలను చైతన్యపరచడం, ఆనాడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి దురలవాట్లు ఏవైతున్నా వాటికి దూరంగా ఉండాలని చెప్పని తెలిసిన వ్యక్తులలో ఈ మహానుభావుడు వివేకానంద గారు గొప్పవారు. ఆయన 1863వ సంవత్సరం విశ్వనాథ్ దత్తా మరియు భువనేశ్వరి దంపతులకు కలకత్తా నగరంలో జన్మించడం జరిగింది. ఆ తర్వాత 8 సంవత్సరాల వయసులోనే ఆయన చదువుకోవడానికి వెళ్ళడం జరిగింది. ఆయన బతికినటువంటి 39 సంవత్సరాల వయసే, మరి అంత చిన్న వయసులో మొత్తం ప్రపంచ ఖ్యాతిని పొందిండు. ఈ మతాలు తర్వాత ఈ ప్రాంతాలు వ్యత్యాసాలు కాకుండా మానవ జాతి మనుగడ ఉండాలంటే ఇవన్నీ దురలవాట్లు, సంఘంలో ఉన్నటువంటి దురాచారాలను కూడా దూరం చేసుకోవాలని చెప్పి తెలియజేసినటువంటి మహానుభావుడు ఆయన.
మరి ఆయన సమాజంలో ఉన్నటువంటి యువకులను ముఖ్యంగా మేల్కొనండి, చైతన్యం కాండి. ఎందుకంటే దేశానికి పట్టుగొమ్మలు యువకులే. ఎందుకంటే యువతి యువకులు విద్యావంతులయ్యి చదువుకొని తర్వాత తప్పును ఖండించడము, ధైర్యంగా నిలవడం, వాళ్ళ కాలమే వాళ్ళు స్వశక్తితో బతకాలని చెప్పంటే యువకులంతా కూడా మేల్కొనాలి. దానికి ఉక్కు కండరాలు, ఇనుప నరాలని చెప్పని చెప్పి మీరంతా కూడా యువత ముందుకు రావాలి అని ఆ రకంగా చేసి మరి రామకృష్ణ మఠం అక్కడికి వెళ్ళిన తర్వాత రామకృష్ణ పరమహంస యొక్క శిష్యుడై అనేక బోధనలు, అనేక గ్రంథాలు అనేక చదివి, ఆయన చదువు ఏ విధంగా ఉంటుందంటే ఒక పుస్తకాన్ని తీసుకుంటే మొదటి పేజీ ఒక లైను, రెండో లాస్ట్ చివరిలో ఒక లైన్ చదివితే మొత్తం నేను చదివేసిన చెప్పండి. ఏంది అంటే ఆయన స్నేహితులంతా కూడా పరిచయం అయ్యేది. ఎందుకయ్యా అంటే నేను ఆ పుస్తకాంతా కూడా చదువు, నేను ప్రతి పేజీ కూడా జస్ట్ దాంట్లో ఉన్నట్టు కాంటెంట్ ఏతుందో మొదటి లైను చివరి లైన్ చదివితే నాకు సబ్జెక్ట్ అనేది మొత్తం నాకు అర్థమైపోతుంది. అట్లా అమోఘమైనటువంటి తెలివితేటలు గీతోపదేశం గురించి కానీ, సమాజం గురించి కానీ, యోగా గురించి కానీ రకరకాల చైతన్యపరిచే కార్యక్రమాలు చేయడం జరిగింది ఆ మహానుభావుడు.
నేడు మన దేశవ్యాప్తంగా ఎంతో గొప్ప మహనీయుడైనటువంటి మన స్వామి వివేకానంద గారి జయంతిని చాలా ఘనంగా కూడా మన భారతదేశ వ్యాప్తంగా కూడా, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ దేశవ్యాప్తంగా ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగానే నేడు మన ఎదిర గ్రామంలో కూడా Arise Awake foundation ఆధ్వర్యంలో కూడా, అలాగే ఎదిర గ్రామ యువతందరి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క వారి యొక్క జయంతి ఉత్సవాలను కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే మన స్వామి వివేకానంద గారి జీవిత చరిత్ర కావచ్చు, అతనికి ఉన్నటువంటి అతను జీవితంలో పడ్డటువంటి కష్టాలు కావచ్చు, అలాగే వారు మనకు చెప్పదలిచినది కావచ్చు, వాటన్నిటిని కూడా మనం తీసుకోవాల్సింది ఆ యొక్క సారాంశం ఏంటంటే, ప్రధానంగా దేశానికి ఒక దేశం కనుక అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందుతూ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలతో పోటీ పడాలంటే ముఖ్యంగా తను మనకు సందేశం ఇచ్చినటువంటి ఏదంటే, ఇంతకుముందు కన్నా చెప్పినట్లు కూడా ప్రధానంగా యువత అనేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా చెడు వ్యసనాలకు పోకుండా కేవలము మన భారతదేశ అభివృద్ధి కోసం వ్యక్తిగతంగా అయితే తన కోసం తన కుటుంబం కోసం కూడా ఎవరైతే అనుకున్న పనిని ఎక్కడ కూడా ఆపకుండా, ఎక్కడ కూడా దృఢ సంకల్పాన్ని కోల్పోకుండా ఎవరైతే పని చేస్తారో, నమ్ముకున్న దానికోసం సిద్ధాంతం కోసం పని చేస్తారో వారందరూ కూడా వాళ్ళ కుటుంబం కోసం కావచ్చు, వాళ్ళ గ్రామం కోసం కావచ్చు, వాళ్ళ రాష్ట్రం కోసం కావచ్చు, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉండి వారు అనుకున్న లక్ష్యం కోసం పనిచేసే మన దేశం కూడా పురోగతి వైపు అడుగులు పెడుతుంది, అలాగే దేశం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి వారి జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మనము ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మన గ్రామంలో ఉన్నటువంటి మన యువత అందరూ కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా ప్రశ్నించే తత్వం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఈ దినంలో. మనము గతంలో పోల్చుకుంటే గతంలో కూడా ఈ సోషల్ మీడియా అనేది కూడా ఎక్కడ కూడా లేకుండా ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నది, మనకు వివిధ రకాలుగా ఉన్నటువంటి మీడియాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని వేదికగా చేసుకొని సమాజంలో ఉన్నటువంటి దురాచారాలు కావచ్చు, అలాగే దుర అలవాట్లు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి మంచి చెడుల సమస్యల పట్ల కావచ్చు, వీటన్నిటిని పట్ల కూడా మనము ప్రశ్నించే తత్వం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి ఆయన కలలుగన్నటువంటి రోజు రావాలంటే కూడా ఆయన ఉన్నటువంటి సిద్ధాంతాలను పాటించాలి. కాబట్టి ముఖ్యంగా ఇది చెప్పదలుచుకున్నా ఉన్నాడు. అలాగే ఈ మన arise awake foundation నుంచి కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా మన arise awake foundation వారు కూడా చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మరొకసారి ఇదే వేదికగా అన్నలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మందలో ఒకరిగా కాదు, వందలో ఒకరిగా ఉండాలని యువతలో ఒక స్ఫూర్తిని నింపుకుంటూ దేశ ఖ్యాతిని, దేశ గొప్పతనాన్ని విశ్వవ్యాప్తం చేసిన వివేకానందుని జన్మదినాన్ని పురస్కరించుకొని జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. మనం నార్మల్గా భారతదేశ చరిత్ర తెలుసుకోవాలంటే, భారతదేశ గొప్పతనం తెలుసుకోవాలంటే వివేకానందుని చరిత్ర చదవాలని రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నారు. ఆయన వివేకానందుడు బ్రతికింది 39 సంవత్సరాలే కానీ ఆయన చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన స్ఫూర్తి యువతలో 1000 సంవత్సరాలైనా మర్చిపోరు. ఒకటే ఒకటి ఆయన చెప్పిండు, లెండి మేల్కొండి, మీరు అనుకున్న టార్గెట్ గమ్యం చేరే వరకు నిష్క్రమించండి అన్నారు. అయితే ఆయన చెప్పిన అంటే ఏది కానీ ఒక్కసారి నువ్వు భయపడితే చచ్చిపోయినట్టే. నువ్వు అనుకున్న గమ్యం చేరాలంటే నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయినా నువ్వు దాన్ని అంటే దాంట్లో గుణపాఠంగా తీసుకొని సాధించాలన్నారు. అందుకని ఒక విషయం చెప్పిండు, నాకు ఆదర్శం సముద్రంలో ఉన్న కెరటాలు, ఎందుకంటే పడుతున్నందుకు కాదు పడ్డి మళ్ళీ లేస్తున్నందుకు అని చెప్పిండు. నాకు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగిన ఒక 10 మందిని ఇస్తే దేశ చరిత్రను మారుస్తున్నారు, అంటే దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. నేను కూడా ఆయన చెప్పిన మాటలను స్ఫూర్తిగా తీసుకుని జనవరి 12 4 సంవత్సరాల కిందట సమాజంలో ఉన్నాం కాబట్టి మన వంతు సాయంగా ఏదోటి వృత్తభక్తిగా అనుకోండి, లేకపోతే ఏదో కొంచెమన్నా ఏదో సామాజిక దృక్పథంతో సమాజ సేవ చేయాలని 4 ఏళ్ల క్రితం arise awake foundation start చేయడం జరిగింది. నేను చెప్పినట్టు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు లేకపోవచ్చు కానీ సంకల్పం మాత్రం నాకంటే గట్టిగా ఉంది. మా శివకు కానీ, నాగరాజ్ కానీ, వెంకటరావు కానీ, నరేష్ కానీ స్టార్ట్ చేసింది నేను ఒక 5-6 మందితోనే స్టార్ట్ చేసినా కానీ 100% నాకు చాలా నమ్మకం. ఇక్కడే ఎదురనే కాదు, ఎన్నెన్నో ప్లేస్లకు పోతున్నాం, ఎన్నెన్నో ప్లేస్లో కూడా సహాయ సహకారాలు అంటే సమాజంలో మనం ఉన్నాం ఏదో చేయాలని చేస్తున్నాం. అది మనం స్టార్ట్ చేసినప్పటి నుండి స్పీడ్ బ్రేకర్స్ కానీ, సైన్ బోర్డ్స్ కానీ, అదేవిధంగా జాబ్ మేళాలు చేయడం కానీ, అన్నిటికంటే ముఖ్యంగా రక్తదానం. మేము అంటే మనం ఉన్నాం, మనకు తెలుసో తెలియకనో అట్లీస్ట్ నాకు తెలిసి ఇప్పటికి ఒక 200-300 మందికి బ్లడ్ డొనేషన్ చేసి ఉంటాం మేము, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. మాకు తెలియకుండా 5-6 ప్రాణాలు అయితే మేము బతికించినామని చాలా కాన్ఫిడెంట్గా నేను చెప్తాను. ప్రతిసారి మా వాళ్ళు అంటారు, అన్న మనం ఇంకేదైనా కార్యక్రమం చేద్దామా, ఎందుకంటే arise awake ఉంది ఏదో చేయాలి కదా అని. నాది రాజకీయ పార్టీ కాదు, ఇదొక ఏమంటారు కదా లాభాపేక్ష లేని సంస్థ, లాభం కోసం స్టార్ట్ చేసిన సంస్థ కూడా కాదు, స్వచ్ఛందంగా ఏదో చేయాలని చేసిన సంస్థ కాబట్టి అవసరం లేదు. నిజంగా నీడ్ ఉందంటే, నిజంగా అవసరం ఉందంటే డెఫినెట్గా మనం 5-6 మంది పోయినా సరే డెఫినెట్గా అక్కడ నిలబడదాం, ఏది కానీ చేద్దాం. అది ప్రభుత్వం నుండి రావాలన్నా, అధికారుల నుండి రావాలన్నా, లేదు మనమే చేయాలంటే కాదంటే ఊర్లో ఉన్న ఇట్లా మీలాంటి వాళ్ళందరితో ఏదైనా ఫండ్స్ కలెక్ట్ చేసినా సరే చేద్దామని నేను. దాని గురించే కరోనా టైంలో కూడా దాదాపు 4,000-5,000 కుటుంబాలకు మేము మాస్కులు, శానిటైజర్ అవి డిస్ట్రిబ్యూట్ చేసినాం. సో ఇలాగే చేసుకుంటూ పోతున్నాం. 100% ఇప్పుడే కాదు, ఇంకా కొన్ని సంవత్సరాలైనా సరే డెఫినెట్గా చేస్తాం. మా స్థాయిని దాటైనా సరే వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసినా డెఫినెట్గా సేవా కార్యక్రమాలు ఇలాగే కంటిన్యూ చేస్తాం. దీనికి సపోర్ట్ చేస్తున్న నా గ్రామస్తులు, బయట ఫ్రెండ్స్ కానీ, అధికారులు, నాయకులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటి అంటే నార్మల్గా నేను ఈ గత 2-3 సంవత్సరాల నుండి వివేకానందుని చరిత్ర తెలిస్తే నిజంగా చాలా మంది గొప్ప వాళ్ళు అవుతారు, ఒక కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ వస్తుంది. ఎందుకంటే వివేకానందుని చరిత్ర గురించి చెప్తే ఎవరైనా వీక్ ఉండి డిస్కరేజ్ అయ్యి వాళ్ళు అంటే మేమేం సాధిస్తలేము అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి వివేకానంద చరిత్ర చదివితే వాళ్ళ లోపల ఒక కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ వస్తుంది, ఏదో సాధిస్తామనే ఒక పట్టుదల వాళ్ళ లోపల వస్తుంది. ఆ ఇంటెన్షన్తోనే ఆయన చరిత్ర తెలియని నేను మన ప్రభుత్వ పాఠశాలలో గత 2-3 ఏళ్ల నుండి ఎస్ఏ అంటే వ్యాసరచన పోటీలు కానీ స్పీచ్ కాంపిటీషన్స్ కానీ పెడుతున్నాము. దాంతోపాటు ఎందుకు మెయిన్గా గవర్నమెంట్ పాఠశాలలో పెడుతున్నాం అంటే వాళ్ళ లోపల ఒక స్టేజ్ ఫియర్ పోవాలి, అంటే ఒక సబ్జెక్ట్ పైన అవగాహన రావాలి, పరిజ్ఞానం రావాలన్న ఇంటెన్షన్తో అటువంటి పెడుతున్నాము. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ప్రతిసారి వచ్చిన వాళ్ళకు కూడా మేము ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాము. అంటే ఉన్న ఊర్లో ఉన్న పెద్ద మనుషులతో వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇటీవల మన గ్రామం నుండి చూస్తే మన గ్రామ ఖ్యాతిని, మన గ్రామ గొప్పతనాన్ని దేశంలో అంటే ఒక జాతీయ స్థాయిలో కూడా పేరు తీసుకుపోతున్నారు. ముఖ్యంగా దానిలో ఎవరంటే మన బాలరాజన్న కిరణ్ అమ్మ నువ్వు కూడా అమ్మ. వీళ్ళు ఏంది అంటే నార్మల్గా మనం ఏడ చూసినా అరే నా కొడుకు 100కు 90 రావాలి, 99 ర్యాంకుల గురించి ఆలోచించకుండా కొంచెం డిఫరెంట్గా అరే చదివే కాదు కదా, మంచిగా దేంట్లో అయినా సరే ఒక మంచిగా స్పోర్ట్స్లో దాంట్లో పోతే ఇంకా బాగుంటారు కదా అని చెప్పి వీళ్ళు వాళ్ళ పిల్లల్ని స్పోర్ట్స్ గురించి ఆలోచించి ఎంతో మంది లోపల ఒక ఆలోచనని తీసుకొచ్చాం. ఎందుకంటే స్పోర్ట్స్లో కూడా తీసుకుపోయి మనం కన్న ఊరికి కానీ మన జిల్లాకి కానీ మన రాష్ట్రానికి కానీ ఒక పేరు తీసుకురావాలి. జాతీయ స్థాయిలో వీళ్ళ పాపని ఫుట్బాల్లో, వీళ్ళ బాబుని వెయిట్ లిఫ్టింగ్లో జాతీయ స్థాయి వరకు తీసుకుపోయిందంటే చాలా చాలా గ్రేట్. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకున్నా ఏంటంటే ఈ మధ్యకాలంగా మనం అబ్జర్వ్ చేస్తుంటే ఊర్లో దొంగతనాలు అవుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు స్పీడ్గా వెహికల్స్ నడుపుతున్నారు. అదేవిధంగా ఇక్కడ అమర్రాజా పని నడుస్తుంది కాబట్టి రాత్రులు అయితే ఒక భయానక వాతావరణం కనబడుతుంది. మీరు ఒక 10 ఆ టైంలో చూస్తే కూడా ఒక్కొక్కరు 10 10 20 20 మంది ఇక్కడికి వెళ్ళి తిరుగుతున్నారు. మన ఊర్లో ఇప్పుడు రమాకాంత్ ఉన్నాడంటే, శివ ఉన్నాడంటే, సీను ఉన్నాడంటే ఆ సీను డాక్టర్ జంగన సార్ కొడుకు, రమాకాంత్ ఉన్నాడంటే నరసింహారెడ్డి కొడుకు, వీళ్ళంటే అంటే అందరి పేర్లు గుర్తుపడతాం. కానీ కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో ఏం చేస్తున్నారో అయితే తెలుసలేదు. ఆ టైంలో రాత్రి కూడా తాగి తిరుగుతుంటారు. దీనివల్ల దొంగతనాలు జరుగుతున్నాయి, ఇంకేమైనా అనర్థాలు జరగవచ్చు. అందుకే నేనేమంటే prevention is better than cure. అంటే ముందే ఏదో ప్రాబ్లం వచ్చేకంటే అనర్థాలు జరగకంటే ముందు దానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే నేనేమనుకుంటున్నానంటే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అంటే ఈ రోజు మేము ఒకటి అనుకుంటున్నాం, ఊర్లో నలుదిక్కుల మెయిన్గా ఎక్కడెక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఉన్నాయో పొలిమేరుల్లో అక్కడ సీసీ కెమెరాలు, ఊర్లో కూడా మధ్యలో గుడి దగ్గర ఆఫీస్ దగ్గర సీసీ కెమెరా కూడా మీ అందరి సపోర్ట్తోని ఇది ఒక ప్లాన్ చేద్దాము, సీసీ కెమెరా ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. ఏ ప్రాబ్లం ఉన్నా arise awake foundation మేము యువత డెఫినెట్గా మీకు సపోర్ట్ చేస్తాము. మీ సపోర్ట్ కూడా మాకు ఎప్పటికీ కావాలని కోరుకుంటున్నాం.
వేదికను అలంకరించినటువంటి గ్రామ పెద్దలకు నా నమస్సుమాంజనులు. నా పేరు డి అరుణ్ కుమార్. నేను 9వ తరగతి చదువుతున్నాను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో. స్వామి వివేకానంద జన్మించినటువంటి తేదీ జనవరి 12, 1863. బ్రతికింది 39 సంవత్సరాలే, కానీ ఆయన యువతకు ఇచ్చిన స్ఫూర్తి మాత్రం ఎంతో ఉంది. అందులో స్వామి వివేకానంద జన్మించిన తర్వాత తను పుట్టినప్పటి నుంచే నవలలు, ఎన్నో పుస్తకాలను పుట్టినప్పటి నుంచే చదవడం జరిగింది. తను ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉండేవాడు. రోజు 5-6 గంటల సేపు ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు స్వామి వివేకానందకు దేవుడు ఉన్నాడా లేదా అని ప్రశ్న ఒకటి వచ్చిందనమాట. అలా అయితే ఎవరిని అడిగినా దేవుడు ఉన్నాడు అని చెప్తున్నారు, కానీ ఎవరు ప్రూఫ్ చెప్పడం లేదు. అలా అయితే స్వామి వివేకానంద తన గురువైనటువంటి తన టీచర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఒక స్వామి వివేకానంద అడిగిండు. అడిగితే రామకృష్ణ పరమహంస అనే వ్యక్తి ఉంటాడు, తన దగ్గరికి వెళ్తే నీకు తెలియవచ్చేమో సందే అని అడిగితే ఒక్క క్షణం కూడా ఆగకుండా రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందని చూసి ఇలా అంటాడు, నీ ముఖం చాలా తేజస్సుతో కనబడుతుంది, నువ్వు ఎందుకు వచ్చావో తెలుసు, నువ్వు ఏం తెలుసుకోవాలనుకుంటున్నావో తెలుసు అని అడిగితే స్వామి వివేకానంద ఉండి ఇలా అంటాడు, నేనేం తెలుసుకోవాలనుకుంటున్నానో మీరు చెప్పండి అంటే, నువ్వు దేవుడు ఉన్నాడా లేదా అనే దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు అని అడిగితే స్వామి వివేకానంద షాక్ అయిపోయాడు. అవును అని ఇంకా అప్పుడు రామకృష్ణ పరమహంస స్వామి వివేకానంద ఎదపైన తన కాలు పెడతాడు. పెట్టినప్పుడు స్వామి వివేకానంద అంటాడు, ఏం చేస్తున్నావు, నేను మా తల్లిదండ్రులు మా ఇంటి దగ్గర వెయిట్ చేస్తుంటారు, నేను మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలి అని అంటాడు. ఇంకా అప్పటి నుంచి రామకృష్ణ పరమహంసకు స్వామి వివేకానందకు మధ్య గురు శిష్యుల అనుబంధం అనేది జరిగింది.
నా పేరు వర్ష, నేను 10వ తరగతి చదువుతున్నాను. మా అమ్మ పేరు సుమలత, మా నాన్న పేరు స్వామి. ముందుగా అందరికీ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. మనం స్వామి వివేకానంద జయంతి జనవరి 12వ తేదీని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటాము. స్వామి వివేకానంద అసలైన పేరు నరేంద్రనాథ్ దత్తా. అతన్ని అందరూ ముద్దుగా నరేన్ అని పిలిచేవారు. అతని తండ్రి పేరు విశ్వనాథ్ దత్తా. అతను ఒక గొప్ప వకీలు, ఎంతో చదువుకున్నాడు. అతన్ని అందరూ గౌరవించేవారు. అతని తల్లి పేరు భువనేశ్వరి దేవి. తను అందంలోనూ ప్రవర్తనలోనూ ఒక రాణి వలె ఉండేది. స్వామి వివేకానంద తన 6 ఏళ్ల వయసులో తన విద్యాభ్యాసం ప్రారంభించాడు. మొదట్లో తను ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు నియమించిన ఉపాధ్యాయునితో చదువు చెప్పించుకున్నాడు. వివేకానందుడు చదవడం కానీ రాయడం కానీ చాలా తొందరగా నేర్చుకున్నాడు. అతను ఏకసంతాగ్రహి. ఏదైనా విషయాన్ని ఒక్కసారి వినగానే గుర్తుపెట్టుకుంటాడు, నేర్చుకుంటాడు. అతను ఉపాధ్యాయుడు చెప్పిన పాఠాన్ని వెంబడే అప్పజెప్పేవాడు. ఇంకా తన చిన్నతనంలో జరిగిన ఒక సంఘటన, ఒకసారి వివేకానందుడు అతని స్నేహితులతో కలిసి మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉంటారు. దాన్ని ఉపాధ్యాయుడు గమనిస్తాడు. గమనించి తనని తన స్నేహితులను లేపుతాడు. లేపి ఎందుకు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు అంటే అందరూ వివేకానందుడి వైపు వేలు చూపిస్తారు. అందరినీ ఆ పాఠాన్ని అప్పజెప్పమని చెప్తాడు. వివేకానందుడు తప్ప అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అప్పజెప్పరు. కాబట్టి ఆ ఉపాధ్యాయుడు వీళ్ళందరూ అబద్ధం చెప్తున్నారని వివేకానందుని కూర్చోమని అందరు నిలబడమని చెప్తాడు. కానీ ఆ ఉపాధ్యాయుడు చెప్పిన దానికి అతను ఏం చేస్తాడంటే కూర్చోమంటే అట్లే నిలబడి ఉంటాడు. ఎందుకు నిలబడి ఉన్నావు, కూర్చోమంటున్నాను కదా అని ఉపాధ్యాయుడు అంటే, లేదు నేనే నిలబడాలి, ఎందుకంటే అల్లరి చేసింది నేనే కదా అని చెప్తాడు. అతని నిజాయితీని చూసి అక్కడ ఉన్న ఉపాధ్యాయులు అందరూ ఆశ్చర్యపోతారు.
ఈరోజు స్వామి వివేకానంద జన్మదిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అవేర్నెస్ సంస్థ చేయడం, జయప్రదంగా చేయడం, ఎన్నో కార్యక్రమాలు మంచిగా చేయడం, మంచిగా చదివిన వాళ్ళకు ఉత్తేజపరచడం, యువకులను ఉత్సాహపరచడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అవేర్నెస్ సంస్థ వాళ్ళు నిజంగా చెప్పాలంటే చాలా ప్రౌడ్ ఆఫ్ you. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని మన పెద్ద గ్రామం, మన వార్డు నెంబర్ 4th వార్డులో ఈ యొక్క కార్యక్రమం చాలా ఘనంగా చేసినారు. చాలా సంతోషం. ఎందుకంటే మునుముందు ఉండే వచ్చే యువతి యువకులకు ప్రోత్సహిస్తూ వాళ్ళకు ఉత్తేజపరుస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసినారు. అదే మాదిరిగా మా యొక్క నేషనల్ ప్లేయర్స్ తయారు చేసిన మన తల్లిదండ్రులకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ పిల్లల తల్లిదండ్రులకు కూడా సన్మానం చేయడం చాలా పెద్ద పని. అదే వివేకానందుని స్ఫూర్తి వాళ్ళ యొక్క ఉపన్యాసం, వ్యాసరచన పోటీలో మన బహుమతులు పొందిన వాళ్ళకు కూడా అందరి సమక్షంలో ఈ యొక్క ప్రైజులు ఇవ్వడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు ఎక్కువ చేయాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమం అందరినీ ఇప్పుడు వివేకానందుని ప్రేమతోనే ఇంతమంది వచ్చిన మనం కనుక ఈ యొక్క కార్యక్రమం ఇట్లే ముందుకు పోవాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమం చేసిన మా రమాకాంత్ అండ్ టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ వాళ్ళు ఇంకా చాలా పని చేయాలని కోరుతున్నాను.